Hi friends, welcome to Shiva tutorial. Time and work కాన్సెప్ట్లో భాగంగా ఆ చాప్టర్ మనం డిస్కస్ చేసుకుంటున్నాం కదా, దానిలో భాగంగా ఈ నెక్స్ట్ పార్ట్ నెక్స్ట్ పార్ట్ దాంట్లో ఒక సబ్స్క్రైబర్ ఎవరు ఏమని అడిగారంటే, బ్రదర్ ఆల్టర్నేటివ్ డేస్కి సంబంధించి ప్రాబ్లమ్స్ చెప్పండి అని చెప్పి చెప్పారు. కాబట్టి ఆల్టర్నేట్ డేస్ దాని తర్వాత ఉన్న మరొక మోడల్ని కూడా నేను డిస్కస్ చేస్తాను. చూడండి, చాలా క్లియర్గా మీకు అర్థమవుతుంది. చూడండి, ఇక్కడ క్వశ్చన్ ఫస్ట్ క్లారిటీగా చదవండి. ఏ ఒక్కడే ఇరవై రోజుల్లో చేసే పనిని బి ఒక్కడే ఇరవై ఐదు రోజుల్లో చేస్తాడు. ఏతో మొదలై రోజు విడిచి రోజు వారు పనిచేశారు. వారు మొత్తం పని చేయడానికి తీసుకున్న రోజులు. ఓకేనా? ఏ ఒక్కడే ఒక పని ఇరవై రోజులు, బి ఒక్కడే అదే పనిని ఇరవై ఐదు రోజుల్లో చేయగలడు. ఓకేనా? అయితే ఇక్కడ నేను ఒకసారి కాన్సెప్ట్ అనేది చెప్తాను చూడండి. ఇక్కడ ఇక్కడ వంద ఇటుకలు ఉన్నాయి, వంద ఇటుకలు ఉన్నాయి, లేకపోతే వన్ వంద ఇటుకలు అని అనుకోండి. వంద ఇటుకలు ఉన్నాయి. ఈ ఇటుకలను ఇక్కడికి తీసుకు ఇక్కడి నుంచి ఇక్కడ పెట్టాలి. ఓకేనా? ఇక్కడి నుంచి ఇక్కడ పెట్టాలి. ఇప్పుడు ఇక్కడ ఏ అనే ఒక వ్యక్తి ఉన్నాడు, బి అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఈ ఏ అనే వ్యక్తి ఒక రోజులో పదిహేను ఇటుకల్ని ఇక్కడి నుంచి ఇక్కడ పెలగ పెట్టగలడు. అది సోమవారం అనుకుందాం. సోమవారం నాడు ఏ అనే వ్యక్తి పదిహేను ఇటుకలు, ఈ వంద ఇటుకలలో పదిహేను ఇటుకలను తీసుకెళ్ళి ఇక్కడ పెట్టగలడు. బి అనే వ్యక్తి ఇరవై ఇటుకల్ని పెట్టగలడు అనుకుందాం. ఇరవై ఇటుకల్ని ఏ రోజు? మంగళవారం రోజు. ఎందుకని సోమ మంగళం వేసుకున్నాను? ఆల్టర్నేట్ డేస్ అంటే ఏ ఒక రోజు పని చేస్తే మిగతా రోజు నెక్స్ట్ డే ఎవరు చేయాలంటే బి చేయాలి. ఇద్దరు మాత్రం కలిసి చెయ్యరు. ఓకేనా? వంద ఇటుకల్లో పదిహేను ఇటుకల్ని సోమవారం రోజు ఏ పెడుతున్నాడు, మంగళవారం రోజు బి అనే వ్యక్తి ఇరవై ఇటుకల్ని ఇక్కడి నుంచి తీసుకెళ్ళి ఇక్కడ పెడుతున్నాడు. అంటే రెండు రోజుల్లో, అంటే సోమవారం మరియు మంగళవారం ఈ రెండు రోజుల్లో వాళ్ళు ఎన్ని ఇటుకలను పెట్టారు? అక్కడ ముప్పై ఐదు ఇటుకల్ని పెట్టారు. ఓకేనా? ఇది ఏంటిది? ఓకేనా? వీళ్ళ యొక్క సామర్థ్యం గుర్తుపెట్టుకోండి. పదిహేను ఇటుకలు ఏ పెట్టగలిగితే బి ఏం చేస్తున్నాడు అంటే ఇరవై ఇటుకలను పెట్టగలుగుతున్నాడు. అతని యొక్క శక్తి ఎక్కువ ఉంది. అయితే టూ డేస్లో ముప్పై ఐదు ఇటుకల్ని పెట్టగలరు. మరి మూడో రోజు ఎవరు పనిచేయాలి? ఇక్కడ చూడండి, మూడో రోజు ఎవరు పనిచేయాలి? ఖచ్చితంగా ఏ కంప్లీట్గా ఒక రోజు చేశాడు, బి కంప్లీట్గా ఒక రోజు చేశాడు. మరలా నెక్స్ట్ ఎవరు చేయాలంటే ఆ మూడో రోజు ఏ అనే వ్యక్తి చేయాలి. ఏ మూడో రోజు ఎన్ని ఇటుకలను పెట్టగలుగుతాడు? పదిహేను ఇటుకల్ని. తర్వాత నాలుగో రోజు ఎవరు పెట్టాలి? మళ్ళీ బి అనే వ్యక్తి పెట్టాలి. ఎన్ని ఇటుకలను పెట్టాలి? ఇరవై ఇటుకల్ని.
ఐదో రోజు ఎవరు పెట్టాలి? మరలా ఏ పెట్టాలి. ఎన్ని పెట్టాలి? పదిహేను ఇటుకల్ని. చూడండి, ఇక్కడితో ముప్పై ఐదు అయింది, ఇక్కడితో ఈ రెండుని కలిపినా ముప్పై ఐదు అవుతుంది. ముప్పై ఐదు ముప్పై ఐదు డెబ్బై ఇటుకల్ని ఇక్కడి నుంచి ఇక్కడ పెట్టారు. తర్వాత ఐదో రోజు ఎవరు మళ్ళా ఏం చేశారంటే ఏ వచ్చి పదిహేను ఇటుకల్ని పెట్టాడు. పదిహేను ఇటుకల్ని ఐదో రోజు పెట్టాడు. ఓకేనా? ఇక్కడికి ఎంత అయిపోయిందంటే ఎనభై ఐదు అయిపోయింది. ఇక్కడ ఏమైంది? ఆ రోజు ఆరో రోజు ఎవరు వర్క్ చేయాలి? బి అనే వ్యక్తి వర్క్ చేయాలి. ఎన్ని ఇటుకలను పెట్టగలుగుతాడు అతను? ఆరో రోజు ఇరవై ఇటుకల్ని ఇక్కడి నుంచి ఇక్కడికి పెట్టగలడు. కానీ ఇరవై ఇటుకలు ఉన్నాయి అక్కడ? లేవు. కాకపోతే పదిహేను ఇటుకలు మాత్రమే ఉన్నాయి. పదిహేను ఇటుకలు మాత్రమే ఉన్నాయి. కానీ అతని యొక్క సామర్థ్యం ఎంత? ఇరవై ఇటుకలు. ఓకేనా? ఇది కాన్సెప్ట్ ఈ విధంగా. మరి ఈ విధంగా వచ్చినప్పుడు ఏం చేయాలి అనేది నేను చెప్తాను చూడండి. ఏ ఒక్కడే ఒక పనిని ఇరవై రోజుల్లో, బి ఒక్కడే ఒక పనిని ఇరవై ఐదు రోజుల్లో. ఏ ఇరవై, బి ఇరవై ఐదు. వీళ్ళ యొక్క టోటల్ వర్క్ ఎంత అవుతుందనంటే ఎల్సిఎం తీస్తే మనకి హండ్రెడ్ హండ్రెడ్ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు ఏ ఇరవై రోజుల్లో వర్క్ చేస్తున్నాడు అంటే తక్కువ రోజుల్లో వర్క్ చేస్తున్నాడు ఇతనితో పోలిస్తే, కాబట్టి ఇతని యొక్క సామర్థ్యం ఎంత అవుతుందంటే ఐదు, ఇరవై ఐదుల వంద. మరి బి ఎక్కువ రోజుల్లో పనిచేస్తున్నాడు, అతని యొక్క సామర్థ్యం కంపేర్ చేస్తే నాలుగు. ఎందుకు? ఇరవై రోజుల్లో రోజుకు ఐదు భాగాల వర్క్ చేస్తూ వంద వర్క్ని ఏ అనే వ్యక్తి కంప్లీట్ చేశాడు. ఇరవై ఐదు రోజుల్లో బి నాలుగు భాగాల వర్క్ చేస్తూ వంద వంద భాగాల్ని కంప్లీట్ చేశాడు. అంటే వంద అనే టోటల్ వర్క్ని కంప్లీట్ చేశాడు. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఏ ఒక రోజు చేస్తున్నాడు, దాని తర్వాత బి ఒక రోజు చేస్తున్నాడు, మరలా ఏం చేస్తున్నాడు? మరలా ఏ ఒక రోజు చేస్తున్నాడు, మరలా బి అనే వ్యక్తి చేస్తున్నాడు. ఓకేనా? ఇప్పుడు ఏ ఎన్ని భాగాలు చేయగలడు రోజుకి? ఐదు భాగాలు. బి ఎన్ని భాగాలు చేయగలడు రోజుకి? నాలుగు భాగాలు. మరలా ఎవరు చేయాలి? ఏ చేయాలి. మరలా ఎవరు చేయాలి? నా మరలా బి అనే వ్యక్తి చేయాలి, నాలుగు భాగాలు చేయాలి. ఓకేనా? ఎందుకు నాలుగు ఐదు తీసుకుంటున్నాను? వీళ్ళ యొక్క సామర్థ్యం ఇది. చూడండి, సామర్థ్యము మీకు తెలుసు కదా, సామర్థ్యం into days equal to total work అవుతుంది. అంటే ఇక్కడ ఏ బి రెండు రోజుల్లో రెండు రోజుల్లో ఎంత వర్క్ను కంప్లీట్ చేస్తున్నారు? ఐదు ప్లస్ నాలుగు తొమ్మిది, తొమ్మిది భాగాల వర్క్ని చేస్తున్నారు. మరి రెండు రోజుల్లో తొమ్మిది భాగాలు, మరి నాలుగు రోజుల్లో పద్దెనిమిది భాగాలు, ఆరు రోజుల్లో ఇరవై ఏడు భాగాలు, ఎనిమిది రోజుల్లో ముప్పై ఆరు భాగాలు. ఇలా వేసుకుంటూ పోతే మనకి టైం ఎక్కువ పడుతుంది. అవును కదా? ఈ మెథడ్ మనం చేస్తామా? చేయొద్దు, పొరపాటున కానీ ఈ మెథడ్ని చేయొద్దు. ఇక్కడ చూడండి, నేను వేసుకున్నట్లు వేసుకోండి, మీకు అర్థమవుతుంది. డేస్ మరియు వర్క్.
డేస్ మరియు వర్క్. ఇక్కడ టూ డేస్లో టూ డేస్లో ఎంత వర్క్ జరిగింది? తొమ్మిది వర్క్ జరిగింది. ఓకేనా? టూ డేస్లో తొమ్మిది వర్క్ జరిగింది. అయితే టోటల్గా ఉన్న వర్క్ ఎంత? హండ్రెడ్. అంతేనా? టోటల్ వర్క్ ఎంత ఇక్కడ? హండ్రెడ్, గుర్తుపెట్టుకోండి. అయితే ఈ వర్క్ అనేది ఇక్కడ చూడండి, రెండు రోజుల్లో తొమ్మిది భాగాలు చేయగలుగుతున్నారు. రెండు రోజుల్లో తొమ్మిది భాగాలు చేయగలుగుతున్నారు. ఈ టోటల్ వర్క్ని, ఈ టోటల్ వర్క్ ఉంది కదా, ఈ తొమ్మిదిని దేంతో ఇంటూ చేస్తే హండ్రెడ్కి దరిదాపులుగా వస్తుందో, దగ్గరగా వస్తుందో దాన్ని తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, nine into twelve, nine twelve are ఎంత? వన్ నాట్ ఎయిట్. అంటే దీన్ని దాటి వెళ్ళిపోయింది. ఇలా అవ్వద్దు, దీన్ని దాటి అంటే మన టోటల్ వర్క్ని దాటి వెళ్ళొద్దు, కాబట్టి మనం దీన్ని తీసుకోవద్దు. నైన్ ఇంటూ మనం ఎయిట్ తీసుకుందాం. నైన్ ఎయిట్ జార్ ఎంత? సెవెంటీ టూ, అంటే చాలా తక్కువ ఉంది కాబట్టి దీన్ని తీసుకోవద్దు. నైన్ టెన్ జార్ ఎంత అవుతుంది? నైంటీ అవుతుంది, నైంటీ అవుతుంది. దీని తర్వాత ఇంకొకటి తీసుకొని చూద్దాం, ఎందుకంటే ఇక్కడ టెన్ గ్యాప్ ఉంది, మన టోటల్ వర్క్కి దీనికి టెన్ గ్యాప్ ఉంది కాబట్టి nine eleven jar ninety nine. ఇప్పుడు చూడండి ఇక్కడ ఏమవుతుందనంటే మనకి దరిదాపులుగా వెళ్ళగలిగింది, అంటే నైంటీ నైన్కి హండ్రెడ్కి ఒకటే గ్యాప్ ఉంది కాబట్టి ఇక్కడ చూడండి నైన్ని లెవెన్తో ఇంటూ చేస్తే, ఇది ఎందుకు వర్క్ని వర్క్ని ఇంటూ చేస్తున్నాను చూడండి, నైన్ లెవెన్ జార్ ఎంత అవుతుందంటే నైంటీ నైన్. ఓకేనా? నైంటీ నైన్ అవుతుంది. అదేవిధంగా ఇక్కడ వర్క్ని దేంతో ఇంటూ చేసామో సేమ్ దాన్నే వర్క్ డేస్ తోట కూడా ఇంటూ చేయాలి. Two eleven jar twenty two అంటే ట్వంటీ టూ డేస్లో ట్వంటీ టూ డేస్లో నైంటీ నైన్ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఓకేనా? ట్వంటీ టూ డేస్లో నైంటీ నైన్ వర్క్ కంప్లీట్గా అయిపోయింది. ఇంకా మిగిలిన భాగం ఎంత ఉంది? వందలో నుంచి నైంటీ నైన్ పోతే ఒక భాగం వరకు మిగిలింది. ఈ ఒక భాగాన్ని ఎవరు చేయాలి మరి? ట్వంటీ టూ అనేది ఈవెన్ నెంబర్, అంటే ట్వంటీ టూ వరకు వచ్చేసరికి ఏ కంప్లీట్గా బి కంప్లీట్గా చేసేసాడు. అంటే ఏ ఫస్ట్, దాని తర్వాత బి, దాని తర్వాత ఏ, దాని తర్వాత బి, ఇలా చేసుకుంటూ బి కంప్లీట్ చేసేసాడు ఇరవై రెండు రోజులకి. ఈ ఇరవై మూడో రోజు ఎవరు చేయాలంటే ఏ అనే వ్యక్తే మరలా రావాలి. ఇరవై మూడో రోజు ఏ అనే వ్యక్తి చేయాలి. ఓకేనా? ఇప్పుడు చూడండి దీన్ని ఏ విధంగా రాసుకోవాలో నేను చెప్తాను. ట్వంటీ టూ డేస్ కంప్లీట్గా వర్క్ అయిపోయింది, అంటే బితో కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాత ఎంతవరకు మిగిలి ఉందంటే ఒక వర్క్ అనేది మిగిలి ఉంది. ఆ వర్క్ వర్క్ని ఎవరు చేయాలంటే ఖచ్చితంగా ఏ అనే వ్యక్తి చేయాలి. ఏ యొక్క సామర్థ్యం ఎంత అంటే ఐదు. అంటే ట్వంటీ టూ డేస్కి ట్వంటీ టూ డేస్ మిగిలిన వర్క్ ఇదేంటిది? మిగిలిన వర్క్ ఇది ఎవరిది? వంద భాగాలు ఉన్నాయి కదా, వంద భాగాల్లో తొంభై తొమ్మిది భా తొంభై తొమ్మిది భాగాలు అయిపోయినాయి, ఒక భాగం అనేది మిగిలిపోయింది. అంటే లవంలో వచ్చి మిగిలిన వర్క్ రాసుకుంటాం, హారంలో వచ్చి ఏం రాసుకుంటాం అంటే ఎవరైతే పని చేయాలో ఎవరైతే పని చెయ్యాలో వారి సామర్థ్యాన్ని రాయాలి, వారి సామర్థ్యాన్ని రాయాలి. ఇప్పుడు చూడండి, ట్వంటీ టూ డేస్లో ట్వంటీ టూ డేస్లో నైంటీ నైన్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. మిగిలిపోయిన వర్క్ అనేది ఒకటి, చేయాల్సింది మాత్రం ఏ, అతని యొక్క ఎఫిషియన్సీ ఎంత అంటే ఐదు. ఇది మన ఆన్సర్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా అర్థం కాకపోతే ఎవరైనా కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, మరలా దీన్ని ఒకసారి మరలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకోసం. నెక్స్ట్ మోడల్ చూద్దాం. నెక్స్ట్ మోడల్ చూసే ముందు ఇగో ప్రాబ్లం చూడండి. ఏ ట్వంటీ డేస్లో, బి ట్వంటీ ఫైవ్ డేస్లో చూడండి ఎల్సిఎం ఎంత అవుతుంది. ఇలా టూ డేస్లో ఎన్ని యూనిట్స్ చేస్తున్నారు? నైన్ యూనిట్స్. మొత్తం ninety nine units twenty two డేస్లో చేయగలుగుతారు. ఇప్పుడు ఎవరు చేయాలి? ఏ అనే వ్యక్తి చేయాలి. ఓకేనా? ఇక్కడ చూడండి, హండ్రెడ్ అనేది నైన్ డివిజిబుల్ అనేది అవును, కావున దానికి దగ్గరలో ఉన్నది మాత్రమే, దగ్గరలో ఉన్నది తీసుకోవాలి. అంటే నైన్ ట్వెల్వ్ ఆరు దాటి వెళ్ళిపోకూడదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నేను ఇలాంటి క్వశ్చన్ ఒకటి ఇస్తాను, మీరు ట్రై చేయండి. ఏ ఒక్కడే ఒక పనిని పన్నెండు రోజుల్లో చేయగలడు. ఏ ఒక్కడే పన్నెండు రోజుల్లో చేసే పనిని బి ఒక్కడే పదిహేను రోజుల్లో, పదిహేను రోజులు ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ కట్ అయిపోయినట్టుంది, పదిహేను రోజుల్లో చేయగలడు. ఏతో మొదలై రోజు విడిచి రోజు వారు పనిచేశారు. మొత్తం పని పూర్తవుటకు కాలం, పని పూర్తవుటకు కాలం. ఇది ఒకసారి చేయండి ఫ్రెండ్స్ ఎవరైనా.